రెండు లక్షల డెబ్బై ఆరు వేలు యువర్ మనీ విత్ లాక్స్ మనీ మూడు లక్షల నలభై ఎనిమిది వేలు వాళ్ళ డబ్బు అందరూ ఉందట రెండు లక్షల డెబ్బై ఆరు వేలు ఎయిట్ అంటే ఎనిమిది కదా డెబ్బై ఆరు వేలు సారీ ఇట్ టూ ల్యాక్ సెవెంటీ సిక్స్ ஜவரி ரெண்டு நாலு வந்து ఏప్రిల్ ఏప్రిల్ తొంభై నాలుగు వేల ఐదు వందలు నైన్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అబ్సల్యూట్లీ